District Zaheerabad division Nyalkal mandal. ఇది national one sixty one B four line sanction road. ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ల్యాండ్ టూ ఏకర్స్ సేల్కి ఉంది. ఇది national one sixty one B four line sanction road work నడుస్తుంది ఆల్రెడీ. ఇవి ఏంటంటే ఇవి ఏవైతే హెవీ మిషన్స్ నడుస్తున్నాయో one sixty one road winding కోసం నడుస్తున్నాయి, మొత్తం క్లియర్ చేస్తున్నారు. ఇది మనకు నారాయణ ఖేడ్ టు మనకు బిదర్ వరకు national one sixty one B ఈ రకంగా వర్క్ జరుగుతుంది. ఏదైతే నడుస్తుందో work already national one sixty one B ninety percent work ఈ ట్వంటీ ఫోర్లో కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. దీని సబ్ రోడ్లో మనకు ఇలా ఉంటుంది. టూ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. Twenty five lakhs per acre చెప్తున్నారు, light negotiable. National one sixty one B four line sanction రోడ్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Thirty three feet map road దానికి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఈ రకంగా ఉంటుంది. స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇది యాదవ్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కి ఉంది, డైరెక్ట్ ఫార్మర్. హైదరాబాద్కి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి జహీరాబాద్కి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఫామ్ హౌస్ అగ్రికల్చర్ ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా చేసుకోవచ్చు. ఈ సాయిల్ చూస్తుంటే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. పక్కన పొలంలో చూస్తుంటే ఈ రకంగా మనకు క్రాప్ పండుతుంది. ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. బోర్ వాటర్ కూడా బోర్ వేసుకుంటే బోర్ కూడా పడుతుంది. ఆల్రెడీ పక్క వాళ్ళ దగ్గర బోర్లు కూడా అంతా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మనకు near by NIMS near by NIMS ఉంటుంది. పక్కన చూస్తే మొత్తం చుట్టుపక్కల అంతా గెస్ట్ హౌస్ ఫామ్ హౌస్లో ఉన్నాయి. దీని పక్కన చూస్తుంటే మొత్తం వాటర్ ఏరియా, ఎలక్ట్రిసిటీ అంతా పర్ఫెక్ట్ ఉంది. రిలేటెడ్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర.